నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, మనకి ఈ నెల 27వ తారీఖు ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఏంటంటే భారీ బడ్జెట్తో వచ్చేసి కల్కి మూవీ రిలీజ్ అవ్వబోతుంది. మరి కల్కి మూవీ రిలీజ్ అవ్వబోతుందంటే చాలా మందికి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అని. అసలు ఎలా ఉండబోతుంది అంటారు కల్కి మూవీ వచ్చేసి? అలాగే
ఖచ్చితంగా బాగుంటుందమ్మా. ఎందుకంటే ఏ నిర్మాత అయినా సరే అన్ని వందల కోట్లు పెట్టి సినిమా తీసేటప్పుడు ఒక నిర్మాత అయినా, ఒక హీరో అయినా, ఒక డైరెక్టర్ అయినా అన్ని వందల కోట్లు పెట్టి సినిమా తీసేటప్పుడు ఎవరూ కూడా నష్టపోవాలని తీయరుగా.
అవును.
ఏంటి, డబ్బులు రాబట్టుకోవడానికి, లాభాలని ఆర్జించడానికి మాత్రమే తీస్తారు సినిమా అనేది. అంతేగాని డబ్బులు పోగొట్టుకోవడానికి ఎవరు తీయరు.
అవును.
కానీ ఇందులో వచ్చేసి కల్కి అనే సినిమా ఇక్కడ విషయం ఏంటంటే అత్యంత భారీ బడ్జెట్తో సుమారుగా 500-600 కోట్ల రూపాయలతో నిర్మించిన చిత్రం.
అవును.
సో ఈ స్థాయికి తెలుగు సినిమా పరిశ్రమ ఎదగటం అనేది నిజంగా ఆనందించదగ్గ విషయం. ఈ విషయంలో మనం రాజమౌళి గారికి ధన్యవాదాలు తెలుపుకోవచ్చు. ఎందుకంటే తెలుగు సినిమాని ఆ స్థాయికి తీసుకెళ్లిన వ్యక్తి ఎస్ఎస్ రాజమౌళి గారు.
రాజమౌళి గారు.
ఇకపోతే ఈ సినిమా కల్కి అనే సినిమా చాలా పెద్ద బ్యానర్, పెద్ద నిర్మాత, వైజయంతి మూవీస్, సి అశ్విని దత్ గారు, చలసాని అశ్విని దత్ గారు, పాన్ వరల్డ్ హీరో ప్రభాస్, అట్లాగే డైరెక్టర్ నాగ్ అశ్విన్, అతను కూడా మంచి టాలెంటెడ్ డైరెక్టర్. నిర్మాత గారికి స్వయాన అల్లుడే అయినప్పటికీ ఆయన కూడా టాలెంటెడ్ డైరెక్టర్. ఎంత అల్లుడైనా కూడా కథలో విషయం లేకపోతే వాళ్ళు అంత బడ్జెట్ పెట్టి సినిమా తీయరు కదా.
అవును.
సో కథలో విషయం ఉంటేనే తీస్తారు. సో ఇప్పుడు సంఖ్యాశాస్త్ర పరంగా చూసుకుంటే కల్కి అనే పేరులో 5 అక్షరాలు ఉన్నాయి. ఈ 5 అక్షరాల్లో పేరు ఉండటం వల్ల, అంటే దాని పూర్తి పేరు వేరు, kalki AD 2898 అనే పేరు పెట్టారు వాళ్ళు. కానీ అందరూ పిలిచేది కల్కియే కదా, కల్కి కల్కి అంటారు.
అవును.
సో ఈ కల్కి అనే పేరులో 5 అక్షరాలు ఉండటం వల్ల దీనికి విపరీతమైన అట్రాక్షన్, విపరీతమైన వ్యాపారం జరుగుతుంది. ఎందుకంటే వ్యాపారాత్మకమైన నెంబరు, సినిమా తీసేదే వ్యాపారం కోసం కాబట్టి వ్యాపారం బాగా జరుగుతుంది. సో ఈ 5 అక్షరాలు పేరు ఉండటం వల్ల విపరీతమైన అట్రాక్షన్, విపరీతమైన వ్యాపారం. ఎవరికైనా సరే డబ్బులు ఉండి ఆసక్తి ఉంటే, సినిమా మీద అవగాహన ఉంటే, అరే ఈ సినిమా మనం కొంటే బాగుండు, ఈ సినిమా మనం విడుదల చేస్తే బాగుండు, ఈ సినిమాని మనం ఈ ఏరియాకి బిజినెస్ చేస్తే బాగుండు అనే కోరిక వస్తుందన్నమాట. సో అన్ని రకాలుగా ఎట్లా చూసుకున్నా కూడా వివిధ రకాల మాధ్యాల వల్ల ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెట్టిన పెట్టుబడికి ఢోకా లేదు. కానీ లాభాలు ఏ మేరకు వస్తాయి, అంత కష్టపడి తీసిన నిర్మాతకి ఏ మేరకు ఎన్ని వందల కోట్ల లాభాలు వస్తాయి ఇంత రిస్క్ చేసినందుకు, అట్లాగే అంత కష్టపడినందుకు ఆ డైరెక్టర్కి ఎంత పేరు వస్తుంది, హీరోకి ఎంత పేరు వస్తుంది, హీరోకున్న మార్కెట్ స్పాన్ని ఎంత పెంచుకోగలుగుతాడు, తనకున్న ఆల్రెడీ ఉన్న మార్కెట్ స్పాన్ ఈ సినిమా వల్ల పెరుగుతుందా తగ్గుతుందా, ఇలాంటి విషయాల్ని కనుక మనం విశ్లేషిస్తే ఈ సినిమాలో ఉన్న 5 అక్షరాలు, దాంట్లో 9వ నెంబర్ అనే నెంబర్ ఉంది. 9వ నెంబరు నిర్మాతకి లక్కీ నెంబర్.
ఓకే.
అందుకనే ఆయనకి 9వ నెంబర్ లక్కీ నెంబర్ కాబట్టే 27వ తారీఖు రిలీజ్ చేస్తున్నాడు ఆయన సినిమా.
అవును.
జూన్ 27 రిలీజ్ చేస్తున్నాడు. సో ఆయనకి 9 నెంబర్ సెంటిమెంట్. కల్కి అనే పేరు 9వ నెంబర్లో ఉంటుంది ఒక సిస్టంలో, ఇంకొక సిస్టంలో 8వ నెంబర్ ఉంటుంది.
హ్మ్.
ఈ 8వ నెంబర్ ఏంటంటే ఈ 9వ నెంబర్ ఇచ్చే సక్సెస్ ఏదైతే ఉందో దాన్ని మరింత మల్టిప్లై చేసి జనాలకి ఇక కల్కి కల్కి చూడాలి చూడాలి 2-3 సార్లు అంత డబ్బుని ఇప్పించే నెంబర్ అన్నమాట.
ఓకే.
సో దానివల్ల కూడా డబ్బులు బాగా వస్తాయి. ఇకపోతే ఈ నెంబర్స్ అన్నీ కూడా హీరో ప్రభాస్ పేరు తీసుకుంటే ఆయన పేరు బాగుంది, ఆయన పేరులో రాంగ్ నెంబర్ లేదు కనుక ఆయనకి ఈ నెంబర్స్ సూట్ అవుతాయి.
హ్మ్.
కల్కి అనే 5 అక్షరాల పేరు ఆయనకి సూట్ అవుతుంది, అట్లాగే నిర్మాతకి సూట్ అవుతుంది, అట్లాగే డైరెక్టర్ నాగశ్వినికి కూడా సూట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
కానీ ఏమవుతుందంటే ఎప్పుడు కూడా పేరులో ఉండే సంఖ్యాబలం మనల్ని ఏ పేరుతో పిలుస్తున్నారు, మనం ఏ పేరుతో పిలువబడుతున్నాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఆధారపడి.
ఆయన పేరు పూర్తి పేరు నాగశ్విన్ అయినప్పటికీ కూడా అందరూ ఆయన్ని నాగి నాగి అని పిలుస్తారు. దీనివల్ల ఆయనకు అనుకున్నంత పేరు వస్తుందా రాదా అనేది ఒక సందేహాన్ని మనం ఆలోచించుకోవచ్చు.
రిమైండ్. హ్మ్.
అంటే తను ఇంత కష్టపడి చేసిన దానికి తనకి ఈ విజయం తనకి పేరు తెచ్చిపెడుతుందా, తనని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుందా అనేది మనం ఆలోచించాలి.
హ్మ్.
ఎందుకంటే నాగి అని పిలవకూడదు, దానివల్ల నెగిటివ్ ఫలితాలు వస్తాయి.
ఓకే.
నాగ్ అశ్విన్ బాగుంది, ఆ పేరుతో పిలవాలి. ప్రభాస్ని కూడా ఆయన బాహుబలి సక్సెస్ తర్వాత మిగతా సినిమాలు ఆ స్థాయిలో సక్సెస్ అవ్వకపోవడానికి ప్రభాస్ అనే పేరు బాగుంటుంది, కానీ ఆయన్ని దగ్గర ఫ్రెండ్స్ ఇంట్లో వాళ్ళు ప్రభా ప్రభా అని పిలుస్తారు, అది నెగిటివ్ ఫలితాలను ఇస్తుంది. తర్వాత ఫ్రెండ్స్ అందరూ ఇండస్ట్రీలో అందరూ బాగా క్లోజ్ ఉన్న వాళ్ళందరూ డార్లింగ్ డార్లింగ్ అంటారు. డార్లింగ్ అనే పదానికి ఆయన బ్రాండ్ అంబాసిడర్, ఆయన అందరినీ డార్లింగ్ అని పిలుస్తాడు, అందరూ ఆయన్ని డార్లింగ్ అని పిలుస్తారు.
హ్మ్.
సో ఈ డార్లింగ్ అనే పదం కూడా నెగిటివ్ ఫలితాలను ఇస్తుంది.
ఓకే.
వినడానికి బాగుంటుంది కానీ అది నెగిటివ్ ఫలితాలను ఇస్తుంది. కనుక ఇవి ఇప్పుడు ఆయనకి ఈ స్థాయి సక్సెస్ ఉన్నప్పటికీ కూడా ఏవైతే ఇబ్బందికరమైన అంశాలుగా మారుతున్నాయో, అంటే బాహుబలి తర్వాత సినిమాలు ఆ స్థాయిలో ఆడలేదు అని అనటానికి రీజన్ ఇవన్నీ కారణమవుతాయి.
హ్మ్.
ఇప్పుడు కల్కి సినిమా విషయానికి తీసుకుంటే ఆయనకి ఫేవరబుల్గా నడుస్తుంది, ఆయనకి ఫేవరబుల్ ఫలితాలు వస్తాయి, నిర్మాతకి ఫేవరబుల్ ఫలితాలు వస్తాయి, దర్శకుడికి బాగుంటుంది. పైగా ఇందులో ఉండే స్టార్ కాస్టింగ్ అత్యంత భారీగా ఉంది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె, ఇంతమంది స్టార్ కాస్ట్తో ఉన్నారు.
దీపికా పదుకొణె.
అత్యంత చూస్తే హాలీవుడ్ సినిమాకి ఏమాత్రం తీసిపోని రేంజ్లో సినిమా వాళ్ళు తీశారు కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలనే ఇస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుత్సాహపరిచే అవకాశం అయితే లేదు. డిజాస్టర్ అయిందిరా, వందల కోట్లు లాస్ వస్తుంది అనే పరిస్థితి అయితే కనపడదు.
ఓకే.
డిజాస్టర్ అవ్వదు, బాగుంటుంది. వాళ్ళ డబ్బులు వాళ్ళకి వస్తాయి, వ్యాపారాత్మకంగా వాళ్ళు పెట్టిన పెట్టుబడి వాళ్ళకి వస్తుంది.
ఓకే.
ఏంటి లాభాలు ఏ మేరకు వస్తాయనేది లోపల కంటెంట్ ఎలా ఉంది, దాన్ని వాళ్ళు ఎలా తీశారు అనే దాని మీద సినిమా రేంజ్ అనేది ఆధారపడి ఉంటుంది.
ఓకే.
డెఫినెట్గా సినిమా నిరుత్సాహపరచదు, నిర్మాతకి పెట్టిన పెట్టుబడి సేఫ్గా తిరిగి వస్తుంది. అంటే సేఫ్గా తిరిగి వస్తుందంటే అది సామాన్యమైన విషయం కాదు. 500-600 కోట్ల బడ్జెట్తో సినిమా తీశారంటే 800-900 కోట్ల కలెక్షన్ వస్తే కానీ వీళ్ళకి వాళ్ళు పెట్టిన డబ్బులు వాళ్ళకి రావు.
అవును.
సో అంత కలెక్షన్ రావాలి. అంత కలెక్షన్ ఓపెనింగ్స్లో ఆ హీరోకి ఆ స్టామినా ఉంది, అన్ని థియేటర్లు పడతాయి, కాంపిటీషన్ లేదు, ఎటువంటి పోటీ సినిమా లేదు కాబట్టి 1 వీక్ 10 డేస్లో మంచి కలెక్షన్స్ వస్తాయి. నిర్మాతకి లాస్ లేకుండా సంతోషకరమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. కానీ సినిమా ఏమాత్రం బాగున్నా కూడా చాలా పెద్ద రేంజ్ విజయం అయిపోతుంది. కొంచెం బాగుంది అంటే ప్రేక్షకుడు బయటకు వచ్చేవాడు బాగుందిరా, భలే తీశాడు అనే ఒక మాట అంటే చాలు. ఆ మాట వాళ్ళు అనిపించుకుంటే కనుక బ్రహ్మాండంగా సక్సెస్ స్థాయి అనేది తారాస్థాయిలో ఉంటుంది.
ఓకే. ఘన విజయం.
ఏంటి 2000 కోట్లు బాహుబలి రేంజ్లో ఆ స్థాయి అనేది రెవెన్యూ అనేది ఉంటుంది. కానీ బయటకు వచ్చిన ప్రేక్షకుడు అబ్బా ఇంత కష్టపడ్డాను రా, 3 గంటల లోపల కూర్చోబెట్టేశాడు అని అంటే గనక అక్కడికక్కడికే వాళ్ళు బయటపడతారు తప్ప అంతకు మించి మనం ఆశించలేం.
ఓకే.
కనుక లోపల కంటెంట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. బట్ నెంబర్స్ అన్నీ కూడా నిర్మాతలకి, హీరోకి ఫేవరబుల్గా ఉన్నాయి, డైరెక్టర్కి ఫేవరబుల్గా ఉన్నాయి. మళ్ళీ ఇందులో ఇంకో విషయం ఏంటంటే అశ్విని దత్ గారి పేరు బాగున్నా కూడా ఆయన అందరూ దత్తు గారు అంటారు. ఆ దత్తు గారు అనే పేరులో ఉన్న నెంబర్ బాగుండదు. అట్లాగే ఇందులో వాళ్ళ అమ్మాయిలు కీలక పాత్ర పోషించారు.
నిర్మాతలుగా బాగా ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి వర్క్ చేసింది ఆయన ఇద్దరి కూతుళ్ళు స్వప్నదత్, ప్రియాంక దత్.
ఓకే.
వీళ్ళ పేర్లు కూడా స్వప్న, ప్రియాంక అంటే రాంగ్ నెంబర్స్ ఉంటాయి. సో ఈ రాంగ్ నెంబర్స్ వీళ్ళకి ఏ స్థాయిలో లాభాలను తెచ్చిపెడతాయనేది ఒక సందేహం తప్ప సినిమా విజయానికైతే ఏమాత్రం ఢోకా ఉండదు. టైటిల్ బాగుంది కాబట్టి వీళ్ళు సేఫ్ జోన్లోనే ఉంటారు. నెంబర్ బాగుంది, రాంగ్ నెంబర్ లేదు. రాంగ్ నెంబర్ లేకపోతే చెడు జరగదు ఎప్పుడు కూడా.
ఓకే.
అంటే ఒక సినిమా డిజాస్టర్ అయిపోయింది, డిజాస్టర్ అయిపోయి మాకు రూపాయి మిగలలేదు, పెట్టిన పెట్టుబడి అంతా పోయింది, అలాంటి పరిస్థితి ఉండదు. వీళ్ళు లాభాల బాటలోనే వెళ్తారు. ఏంటి ఏ రేంజ్ ఎంత మిగులుతుంది, 100 రూపాయలు మిగులుతుందా, 1,00,000 రూపాయలు మిగులుతుందా, కోటి రూపాయలు మిగులుతుందా అనేది అది రేంజ్ని బట్టి, ఆ సినిమా బయటకు వచ్చిన తర్వాత ప్రేక్షకుడి యొక్క దీన్ని బట్టి, ప్రేక్షకులు మళ్ళీ మళ్ళీ ఆ సినిమాకి వెళ్ళాలంటే లెంత్ కూడా ఎక్కువ సినిమా కాబట్టి మళ్ళీ మళ్ళీ వెళ్తారా. ఇప్పుడు ఇవాళ రేపు మల్టీప్లెక్స్ల్లో సినిమా చూడాలంటే ఒక కుటుంబం వెళ్ళాలంటే కనీసం 5,000 కావాలి.
అవును.
సో ఒకసారి చూసి మళ్ళీ ఓటీటీలో వస్తుందని వెయిట్ చేస్తారా, లేకపోతే మళ్ళీ మళ్ళీ రిపీట్గా చూస్తారా అనేది. ఇప్పుడు బాహుబలి సినిమా ఉందనుకోండి, ఏవి లెక్క చేయలేదు కదా, మళ్ళీ చూడాల్సిందే అని పరిగెత్తారు కదా.
అవును. అవును.
ఆ స్థాయిలో ఉంటే ఈ సినిమా సక్సెస్ అనేది మరో రేంజ్లో ఉంటుంది. ఆ స్థాయిలో కంటెంట్ ఉండాలి, ఉంటుందని ఆశిద్దాం. వాళ్ళకి మనం శుభాభినందనలు తెలుపుదాం. వాళ్ళకి ఏమాత్రం నష్టపోని విధంగా సినిమా వ్యాపారం జరుగుతుందని మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
గురుగారు, మనకి ఈ నెల 27th వచ్చేసి కల్కి మూవీ రిలీజ్ అవబోతుంది కాబట్టి సో ఎలాంటి ఘన విజయాన్ని సాధించబోతుంది అనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.